దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు పేరట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక నూతన దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినమందు అపోస్తులుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ధ్యానాలు మనము ప్రతిరోజు కూడా వింటూ వస్తూ ఉన్నాం. అందులోని భాగంగా ఈ దినము ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము 22, 23 వచనాలు చదివి ధ్యానం చేసుకుందాం. మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరం, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. దేవుని సహాయము నిమిత్తమై ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. సర్వాధికారి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రం, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమందు నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు. వాక్య భాగము చదివించారు, అందును బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. మా దేవ, ఈ వాక్యాన్ని కూడా మీరే వివరించండి, మీరు మాట్లాడండి. పాపికి రక్షణ, విశ్వాసికి ఆదరణ కలిగించే మాటలు మీరు బోధించుమని, దీనదాసుని మరుగుపరిచి మీరు మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో స్తోత్రము చెల్లించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 22, 23 వచనాలు మనము చదువుకున్నాం. గత దినమున 22వ వచనం మొదటి లైనును మనం ధ్యానం చేసినాం.
సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచినాడు అని. సమస్తము కూడా ఆయన పాదాల కింద దేవుడు ఉంచాడు. కొంత క్లుప్తంగా మనం ధ్యానం చేసుకున్నాం. అదే వచనంలోని రెండో లైన్లో ఇలా రాయబడింది, సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించినాడు. సమస్తము పైని. ఒకటేమో సమస్తమును ఆయన పాదాల కింద ఉంచాడు. రెండవదిగా సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించినాడు. పైన ఆయననే ఉన్నాడు, కింద గుడక ఆయన పాదాల కిందనే ఉంది. భూమి ఆకాశములు అనే మాట మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన శిరస్సుగా ఉన్నాడు, ఆయన పాదాల కింద ఈ భూమి ఉంది అన్నది మనకు కొంత ఆలోచన. సరే, ఏదేమైనా ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించినాడు. శిరస్సు, బాడికి శిరస్సు ఎంతైనా ప్రాముఖ్యమైంది. శిరస్సు విలువ వేరు, బాడీ యొక్క విలువ వేరు. శిరస్సు లేకుండా ఈ బాడీ ఏం పనిచేయదు. సంఘానికి శిరస్సు ఆయనే. ఆయన శిరస్సు కలగకపోతే సంఘం ఏమి నడవదు. దేవుని వాక్యంలో నేను ఒక మాట మీకు జ్ఞాపకం చేయదలంచినాను. అదేమిటంటే చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18వ వచనం. 1వ అధ్యాయం 18వ వచనములో దేవుని వాక్యం ఇలా మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగును నిమిత్తము ఆయన ఆది ఉండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను అని ఉంది. ఈ వచనములో పౌలు రాస్తూ చెప్పిన మాట, సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. సంఘము శరీరం, సంఘము శరీరం, సంఘానికి శిరస్సు ఆయనే. ఆయనే అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు అని మనకు అర్థమవుతుంది కదా. ఆయనే శిరస్సు. శిరస్సు చెప్పిన మాట వినాల సంఘం. శిరస్సునకు దూరంగా ఉంటే కనుక ఏం ప్రయోజనం అంటూ ఉండదు. సంఘము శిరస్సునకు అతుకు లేదా అతికి ఉండాలి, అతుకబడి ఉండాలి అని మనకు అర్థమవుతూ ఉంది. అందును బట్టి సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు అనే మాట ఉంది. ఇదే కొలస్సీ పత్రికలోనే చూస్తే 2వ అధ్యాయం 19 వచనంలో, 2వ అధ్యాయం 19 వచనం మనం చూడగా 18, 19 కలిసి ఉన్నాయి, జ్ఞాపకం చేద్దాం. అతి వినయాసక్తుడై
దేవదూతల
దేవదూత ఆరాధన యందు ఇచ్చ కలిగి తాను చూచిన వాటిని గురించి గొప్పగా చెప్పుకొనుచు
ఇచ్చ కలిగి తాను చూచిన వాటిని గూర్చి గొప్పగా చెప్పుకొనుచు తన శరీర సంబంధమైన మనసు
తన శరీర సంబంధమైన మనస్సు వలన ఊరక ఉప్పొంగుచు శిరస్సును హత్తుకొనని వాడెవడును
ఊరక ఉప్పొంగుచు శిరస్సును హత్తుకొనని వాడు మీ బహుమానమును అపహరింపని
మీ బహుమానమును అపహరింపనీయకుడి.
ఆ శిరస్సు మూలముగా
ఆ శిరస్సు మూలంగా సర్వ శరీరము కీళ్ళ చేతను నరముల చేతను
సర్వ శరీరము కీళ్ళ చేతను నరముల చేతను పోషింపబడి
పోషింపబడి అతుకబడినదై దేవుని వలన కలుగు వృద్ధిలో అభివృద్ధి పొందుచున్నది.
అతకబడినదై దేవుని వలన కలుగు.
అపోస్తుడైన పౌలు కొలస్సీ సంఘానికి ఈ మాట రాస్తూ ఆయన మాట చూడండి ఎట్టుందో. తన శరీర సంబంధమైన మనస్సు వలన ఊరకయే ఉప్పొంగుచు అన్నమాట ఉంది. ఊరకయే ఉప్పొంగుచ్చు. కొంతమంది ఊరకనే ఉప్పొంగే వాళ్ళు ఉంటారు. రెండవదిగా శిరస్సును హత్తుకొనిన వాడెవడును, శిరస్సును హత్తు కొనని వాడెవడును మీ బహుమానమును అపహరింపనీయకుడి అన్నమాట ఉంది. శిరస్సును హత్తుకొనని వాడెవడును.
శిరస్సును హత్తుకొని ఉండేవారు ఉన్నారు, శిరస్సును హత్తుకొనక ఉండేవారు కూడా ఉన్నారు. అంటే కొందరు ప్రభువుని ఎరిగిన వాళ్ళు ఉన్నారు, కొందరు ప్రభువును ఎరగని వాళ్ళు ఉన్నారు, కొందరు ప్రభువుతో సహవాసం చేసే వాళ్ళు ఉన్నారు, కొందరు ప్రభువుతో సహవాసము చేయని వాళ్ళు కూడా, సంబంధం లేని వాళ్ళు కూడా ఉన్నారు. వారు ఎవరైనా సరే, క్రిస్టియన్ అయినా సరే, ఇతర జాతుల వారైనా సరే, క్రైస్తవులు అనిపించుకునే వాళ్ళు కూడా క్రీస్తునకు లోబడకుండా క్రీస్తు శరీరములో లేదా క్రీస్తు శిరస్సుకు హత్తుకొనకుండా క్రీస్తునకు దూరంగానే ఉన్న వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. అదే ఇక్కడ పౌలు చెప్తున్న మాట, శిరస్సును హత్తుకొనని వాడెవడను మీ బహుమానమును అపహరింపనీయకండి. ఆ శిరస్సు మూలముగా సర్వ శరీరము కీళ్ళ చేతను నరముల చేతను పోషింపబడి అతుకబడినదై అన్న మాట ఉంది. ఈ మాట మనము అర్థం చేసుకుందాం. ఆ శిరస్సు మూలముగా, ఆ శిరస్సు మూలంగా సర్వ శరీరం, శిరస్సేమో ప్రభు అని చెప్పుకున్నాం. తర్వాత ఆ శిరస్సు మూలంగా సర్వ శరీరము కీళ్ళు కదా, కీళ్ళ చేతను నరముల చేతను పోషింపబడి అతుకబడినదై. పోషింపబడుట, అతుకబడి ఉండుట, కీళ్ళ చేత నరముల చేత. మనకు కీళ్ళు ఉన్నాయి, నరాలు కూడా ఉన్నాయి, దాంతోపాటు మాంసం. ఇది అతుకబడి ఉంది, అతుకబడి ఉంది, అతుకబడి ఉండుట. అంత మాత్రమే కాకుండా బైబిల్ చెప్తున్న మాట చూడండి, దేవుని వలన కలుగు వృద్ధిలో అభివృద్ధి పొందుచున్నది, అభివృద్ధి పొందుచున్నది అని ఈ వచనం గుర్తు చేస్తూ ఉంది. అభివృద్ధి పొందాలా అంటే మనము శిరస్సును కలిగి ఉండాలి, శిరస్సునకు లోబడి ఉండాలి అని ఈ వచనం గుర్తు చేస్తూ ఉంది. శిరస్సు మనము ఇలా చెప్పుకోవచ్చు కదా. రండి, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం వస్తే 5వ అధ్యాయం 23వ వచనం చూస్తాం చూడండి. 5:23లో ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 23వ వచనంలో, క్రీస్తు సంఘమునకు శిరస్సు అయి ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సు అయి ఉన్నాడు, క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు అని ఉంది.
పురుషుడు భార్యకు క్రీస్తే శరీరమునకు ఉన్నాడు.
మనం చెప్పుకుంటూ వస్తున్నాం, క్రీస్తు సంఘమునకు శిరస్సు అయి ఉండులాగున, సంఘానికి శిరస్సు క్రీస్తు, అలాగుననే పురుషుడు భార్యకు శిరస్సు అయి ఉన్నాడు, పురుషుడు భార్యకు శిరస్సు అయి ఉన్నాడు. కాబట్టి స్త్రీ భర్తకు లోబడాలి, శిరస్సు అయిన భర్త భార్యను ప్రేమించేవాడుగా ఉండాలి. శరీరము శిరస్సునకు లోబడాలి, శిరస్సు శరీరాన్ని ప్రేమించాలి. అలాగే క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. మన రక్షకుడు క్రీస్తే, మనల్ని రక్షించిన వాడు, రక్షించబోయేవాడు క్రీస్తే. ఆ క్రీస్తునకు మనము లోబడి ఉండాలా అని వాక్యము చెబుతూ ఉంది. 24వ వచనంలో సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా భార్యలు కూడా ప్రతి విషయములోనూ తమ పురుషులకు లోబడవలెను, లోబడవలెను అని ఉంది. సంఘము క్రీస్తునకు లోబడుతూ ఉంది. లోబడితేనే సంఘమయ్యేది, లోబడకపోతే సంఘం ఎలా అవుతుంది? లోబడిన సంఘాన్ని నడిపించే నాయకుడు క్రీస్తు, లోబడని సంఘాన్ని నడిపించే నాయకుడు అంత్యక్రీస్తు. కాబట్టి క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నాడు, పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. అందును బట్టి సంఘము లోబడుతుంది, భార్య కూడా లోబడుతూ ఉంది. క్రీస్తు మనల్ని ప్రేమించినాడు. అది కలంకమైనను ముడతైనను అటుదేదైనా లేకుండా సంఘాన్ని క్రీస్తు ప్రేమించినట్టుగా దేవుని వాక్యం మనకు చెప్తూ ఉంది. అదేవిధంగా మనమును ప్రేమించువారమై ఉండాలి అని ఇందులో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన సోదరి సోదరులారా, సంఘమునకు శిరస్సు ఆయనే కాబట్టి ఆయనకు మనము లోబడుతూ, ఆయన మాట మనం వింటూ, ఆయన అడుగుజాడల్లో మనము నడుస్తూ ముందుకు సాగాలి అన్నది ఈ వచనాలు మనకు గుర్తు చేస్తున్నాయి. ఆ విధంగా మనం క్రీస్తునకు లోబడుచు బ్రతికేవారుగా ఉండాలని ఈ వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఈ మాట చదువుదాం మరోసారి. సంఘము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించినాడు. ఆయన నియమించినాడు. తండ్రైన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తును సమస్తం పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించాడు. ఈ సంఘానికి శిరస్సు క్రీస్తే. సంఘము ఆయనతో ఉండుట, ఆయన మాట వినుట, ఆయనకు లోబడుట అన్నది గుర్తుంచుకొని ఆ ప్రకారంగా మనము ప్రభునకు లోబడదాం. అట్టి కృపాధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవాని వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినమందు సంఘానికి శిరస్సు క్రీస్తని వ్రాయబడిన మాట ప్రకారంగా నీ స్వరక్తమిచ్చి సంపాదించిన ఈ సంఘం నీకు లోబడే కృప అనుగ్రహించుతని దర్శించండి. శిరస్సుగా మీరుండి సంఘాన్ని నడిపించుమని, కృపానుగ్రహించి దర్శించుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రైన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికి వందనాలు.